ఎందుకు యేసు శ్రమ పొందాడు? ఎందుకు యేసు శ్రమలు అనుభవించాడు? ఎందుకని ప్రభు అయిన క్రీస్తు బాధలు భరించాల్సి వచ్చింది? సిలువలో అనేకమైన ఇబ్బందులు పడాల్సి వచ్చింది అని మనం బైబిల్లోంచి చూడబోతున్నాను. ఒక మాట మేము చదివించి ముందుకు వెళ్ళిపోదాం. మత్తయి సువార్త 26వ అధ్యాయం, కూర్చోండి దయచేసి, తిరగకండి. 46వ వచనం, 46వ వచనం. ఇంకెవ్వరు తిరగటానికి వీల్లేదు. మీ మొబైల్ ఉంటే దయచేసి సైలెంట్లో పెట్టండి, లేదా ఆ ఫోన్ స్విచ్ ఆపేసేయండి. చదవండి.
లెండి వెళ్ళుదుము.
మత్తయి సువార్త 26:46 వచనం.
లెండి వెళ్ళుదుము.
రండి వెళ్తాం.
ఇదిగో నన్ను అప్పగించువాడు సమీపించి ఉన్నాడని వారితో చెప్పెను.
ఇదిగో నన్ను అప్పగించువాడు సమీపించి ఉన్నాడని వారితో చెప్పెను. ఎందుకు యేసు శ్రమపడ్డాడు? యేసుకు తెలుసా శ్రమలు వస్తాయని రావని? ఆయన సిలువలో చచ్చిపోవాల్సిన విషయం యేసు ప్రభు తెలుసా తెలియదా? ఏమ్మా తెలుసా తెలియదా? ఇప్పుడు ఏమంటున్నాడు ఇక్కడ? రండి, నన్ను అప్పగించేవాడు దగ్గరలో ఉన్నాడు, దరిదాపుల్లో ఉన్నాడు, వాడు పక్కనే ఉన్నాడు, గెత్సెమనే తోటలో, గెత్సెమనే తోటలో సమీపానికి వచ్చాడు. యేసు ప్రభుకు తెలుసు, తెలుసు అప్పగించేవాడు ఎవరో తెలుసు, పట్టించేవాడు ఎవరో తెలుసు. పట్టుకున్న తర్వాత యేసు ప్రభువుని ఎన్ని శ్రమలకు గురి చేస్తారో తెలుసు. ఇంకొక మాట కూడా మీకు చూపిస్తాను. 27:26 మత్తయి సువార్తే 27:26.
వారు కోరినట్టు
27:26 మత్తయి సువార్త.
అప్పుడతడు వారు కోరినట్టు బరబ్బాను వారికి విడుదల చేసి యేసును కొరడాలతో కొట్టించి సిలువ వేయి అప్పగించెను.
వారు కోరినట్టు బరబ్బాను విడుదల చేసి యేసును కొట్టించి శిలువ మీద అప్పగించెను. శిలువ మీద అప్పగించెను. ఎవరు కావాలి మీకు? బరబ్బా కావాలా, యేసు కావాలా అని పిలాతు ప్రశ్నించినప్పుడు, ఎవరు కావాలో కోరుకోమన్నప్పుడు ప్రజలు కోరుకుంది ఎవరిని? ఒక బందిపోటు దొంగను కోరుకున్నారు. మేలు చేసిన వాడు, ఉపకారం చేసిన వాడు, అనేక మందిని బాగు చేసిన వాడిని ఆయన్నేమో సిలువ వేయమని అప్పగించేశారు.
ఇప్పుడు బరబ్బా కోసము యేసును ఏం చేశారట? సిలువ వేయటానికి అప్పగించటమే కాదు, కొరడాలతో కొట్టించి సిలువకు అప్పగించేశాడు పిలాతు. 27వ అధ్యాయము మత్తయి సువార్త 28వ వచనం, 28వ వచనం.
వారు ఆయన వస్త్రములు తీసివేసి
వారు ఆయన వస్త్రాలను తీసివేసి ఆయనకు ఆ ఎర్రని అంగీ తొడిగించి ముళ్ళ కిరీటము అల్లి ఆయన తలకు పెట్టి
ఆయనకు ఎర్రని అంగీ తొడిగించి ముండ్ల కిరీటమును అల్లి ఆయన తలకు పెట్టి ఒక రెల్లు ఆయన కుడి చేతిలో నుంచి ఆయన ఎదుట మోకాళ్ళూని యూదుల రాజా నీకు శుభమని ఆయనను అపహసించి ఆయన మీద ఉమ్మివేసి ఆ రెల్లును తీసుకొని దానితో ఆయనను తల మీద కొట్టిరి.
ఉంచి మోకాళ్ళు ఊని అపహసించి ఆయన మీద ఉమ్ము వేసి ఆ రెల్లును తీసుకొని దానితో ఆయన తల మీద కొట్టిరి.
ఆయనను అపహసించిన తరువాత ఆయన మీదనున్న ఆ అంగీని తీసివేసి ఆయన వస్త్రములు ఆయనకు తొడిగించి సిలువ వేయుటకు ఆయనను తీసుకొని పోయిరి.
ఆయన మీదనున్న అంగీని తీసివేసి తొడిగించి సిలువ వేయుటకు ఆయన్ను తీసుకొని పోయిరి. ఎంత జరిగింది ఇక్కడ? పదండి వెళ్దాం. అప్పగించేవాడు పట్టించేవాడు సమీపంలో ఉన్నాడు. ఆ తర్వాత మనం చూశాము యేసుని ఏ విధమైన శ్రమలకు అప్పగిస్తారు, ఏ విధంగా ఎగతాళిగా మాట్లాడారు, హేళనగా మాట్లాడారు, యూదులకు రాజువటగా నువ్వు అని చెప్పి. ఇంత జరిగినా యేసు ఎలా ఉన్నాడు చెప్పండి? ఎదురు తిరిగాడా? నోరు తెరిచాడా? దెబ్బకు దెబ్బ కొట్టాడా? నువ్వెంత నేనెంత చూసుకుందాం అన్నాడా? దేవాతి దేవుడయుండి ఎంత తగ్గించుకున్నాడు? 53వ అధ్యాయం యెషయా గ్రంథము, అది కూడా చదవండి. మనం అసలు దానికి వెళ్ళిపోదాం ప్రసంగానికి. 7వ వచనం, 7వ వచనం, 53:7 యెషయా గ్రంథం.
అతడు దౌర్జన్యము నొందెను, బాధింపబడినను అతడు నోరు తెరవలేదు.
వందెను, బాధింపబడినను అతడు నోరు తెరవలేదు.
వదకు తేబడు గొర్రెపిల్లయు బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రెయు మౌనముగా నుండునట్లు అతడు నోరు తెరవలేదు.
మౌనంగా ఉండినట్లు అతడు నోరు తెరవలేదు. ఒక మాటైనా పలికాడా తీర్పులో? అన్యాయంగా తీర్పులో విధిస్తున్నారు, శిక్షలు వేస్తా ఉన్నారు, శిక్షలు అమలు చేస్తున్నారు, నిన్ను సిలువ వేయటానికి సిద్ధంగా ఉన్నారు. పిలాతు అంటాడు, నువ్వు నోరు తెరిచి ఏదో ఒకటి చెప్తేనే నేను నిన్ను విడిపించగలను అంటాడు. నువ్వు మాట్లాడకపోతే నేనేమి చేయలేను రాజునైనప్పటికీ కూడా అని మాట్లాడాడు. ఎంత జరిగినా ఎందుకు మౌనంగా ఉన్నాడు? ఎందుకు మాట్లాడలేదు? ఎందుకు పెదవిప్పలేదు? అమ్మ అర్థమవుతుందా? కొన్నిసార్లు మౌనము అంగీకారం అంటారు అమ్మ, అంతేగా? మౌనం వినపడలే నాకు. కొన్నిసార్లు మౌనంగా ఉంటే అంగీకరించినట్టు అంటారు కదా, అదే కదా, అదేనా మీరు చెప్పేది? నాకు అర్థం కాదు. యేసు ప్రభు మౌనంగా ఉన్నాడు, నోరైనా తెరవలేదు, మాటైనా పలకలేదు. మనం ఎన్నో పాటలు విన్నాం. రాత్రి కూడా ఒక పాట పాడాం, కొత్త పాట కాబట్టి అటు ఇటుకు పాడాం. ఈ రోజు నుంచి ఒక 2-3 రోజులు అదే పాట. ఏం పాట అది? అన్నిటికీ ఓర్చి మౌనిగా తలవాల్చినాడు, నీ కొరకై శ్రీయేసుడు ఆ కలువరి సిలువలో బలి అయినాడు. దీనుడై నిలిచాడు, దైవత్వం విడిచినాడు, దయా తలచినాడు, క్షమించమని యేసు పలికాడు. దీనుడై నిలిచాడు, దైవత్వం విడిచినాడు, దయా తలచినాడు, క్షమించమని యేసు పలికాడు. అన్నిటికీ ఓర్చి మౌనిగా తలవాల్చినాడు, నీ కొరకై శ్రీయేసుడు ఆ కలువరి సిలువలో బలి అయినాడు. హేళనాడినారు, తూలనాడినారు, పిడిగ్రుద్దులు గుద్ది మోముపై ఉమ్మినారు. హేళనాడినారు, తూలనాడినారు, పిడిగ్రుద్దులు గుద్ది మోముపై ఉమ్మినారు. మారు పలుకలేదు, బదులు పలుకలేదు, వదకు తేబడినాడు, ఒదిగి నిలిచాడు. మారు పలుకలేదు, బదులు పలుకలేదు, వదకు తేబడినాడు, ఒదిగి నిలిచాడు. నీ కొరకే నా కొరకే ఆ తీర్పులో అన్నిటినీ ఓర్చి మౌనిగా తలవాల్చినాడు. ఆమేన్. ఈ పాట మ్యూజిక్ మీద చాలా అద్భుతంగా ఉంటుంది. పాడదాం, పాడదాం. ఎవరిదో సెల్ మోగుతుంది, సైలెంట్లో పెట్టాలి. ఎందుకు ఇంత శ్రమ అనుభవించాలి? ఎందుకు కొరడా దెబ్బలు? ఎందుకు తలపై ముళ్ళ కిరీటం? ఎందుకు ముఖంపై ఉమ్ములు? ఎవరి కోసం అయి ఉంటుంది ఇది? ఎందుకోసం అయి ఉంటుంది? దేనికోసము ఈ భయంకరమైన పరిస్థితి ప్రభు ఎదుర్కోవాల్సి వచ్చింది? మూడు మాటలు ముచ్చటిగా.